విద్యలో రాణిస్తూ ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు లయన్స్ క్లబ్ చేయూత ఇస్తుందని ఉండి లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు వేగేసిన అనంతలక్ష్మి అన్నారు. శనివారం ఉండి పార్క్ వద్ద ఉండికి చెందిన కొల్లి వరలక్ష్మికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ దాతలు lion Kalidindi Sitaramaraju, lion Satti Brahmareddy, lion Buddharaju Subbaraju ముందుకు వచ్చి సహకరించినందుకు ధన్యవాదాలు తెలిపారు. Club vice president Gadiraju Rangaraju, Satti Brahmareddy మాట్లాడుతూ సేవలో భాగంగా అనేక సేవలతో పాటు విద్యార్థులకు కూడా వివిధ సేవలు అందిస్తున్నట్టు తెలిపారు. క్లబ్ అడ్మినిస్ట్రేటర్ మాజీ అధ్యక్షులు Rudraraju Narasaraju, బుద్ధరాజు సుబ్బరాజులు మాట్లాడుతూ గతంలో ఎన్ఆర్పీ అగ్రహారానికి చెందిన విద్యార్థికి ప్రతి ఏటా 20,000 చొప్పున 4 ఏళ్ల పాటు 80,000, కలిగొట్లకు చెందిన విద్యార్థికి ఆర్థిక సహాయం చేసినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కలిదిండి సీతారామరాజు, భూపతిరాజు హరినాథరాజు, బొండాడ సూర్య బ్రహ్మానందం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉండికి చెందిన కొల్లి వరలక్ష్మి అనే అమ్మాయి ఏలూరులో బీటెక్ థర్డ్ ఇయర్స్ అవుతుందా. ఈ అమ్మాయి చాలా తెలివైంది, చాలా మెరిట్ స్టూడెంటు. ఇప్పటి వరకు కూడా అద్భుతమైన రిజల్ట్స్ సాధిస్తుందా. 8.9% మార్కులు అవుట్ ఆఫ్ 10 గ్రేడ్కి ఈ అమ్మాయి రీచ్ అయింది. ఈ అమ్మాయి భవిష్యత్తులో కూడా చక్కటి ప్రతిభ కనపరిచి మంచి ఉజ్వల భవిష్యత్తులో ఎదగాలని ఉండి లయన్స్ క్లబ్ ద్వారా కోరుకుంటున్నాం. మరి ఈ అమ్మాయికి ఆర్థిక సహకారం అందించిన వాళ్ళు మా లయన్స్ క్లబ్ సుబ్బరాజు గారు, సీతారామరాజు గారు, అలాగే బ్రహ్మారెడ్డి గారు, వాళ్ళకి లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగా అర్హులైన మంచి మెరిట్ గల విద్యార్థులు ఎవరన్నా వెనుకబడి ఉంటే మా దృష్టికి వస్తే తప్పనిసరిగా కూడా మేము లయన్స్ క్లబ్ ద్వారా వాళ్ళకి చదువుకోవడానికి చక్కటి సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
లయన్స్ క్లబ్ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. అలాగే మా లయన్స్ క్లబ్ తరఫున ఎన్నో సేవాక్రమాలు చేస్తున్నాం. అలాగే ఈ పాప ఆర్థికంగా ఇబ్బంది పడుతుందని చెప్పి రంగరాజు మాస్టర్ నాకు చెప్పడం, అలాగే మన దాతలందరూ కూడా స్పందించి అమ్మాయిని బాగా చదువుకోవాలని చెప్పి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే తల్లి మా దగ్గరకు వచ్చి అడిగింది, అమ్మాయి తల్లి, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు, ఏంటో మీ అడవులోనికి వచ్చింది, అమ్మ తర్వాత చూస్తాను వెళ్ళిపోమో అన్నాను. అలాగే మా సభ్యులందరికీ ఈ లయన్స్ క్లబ్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి తరఫున ఈరోజు ఆర్థికంగా వెనుకబడి అవకాశాలు లేక చదువుని మధ్యలోనే ఆపేయవలసిన పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేద విద్యార్థినికి లయన్స్ క్లబ్బు మా సహచర సభ్యుల యొక్క సహకారంతో ఈరోజు చదువు కొనసాగించడానికి మాకున్న పరిధిలో ఒక 15,000 రూపాయల విరాళాన్ని ఆ అమ్మాయికి ఇచ్చి విద్యని ప్రోత్సహించడం జరిగింది. గతంలో కూడా మేము అనేక కార్యక్రమాల్ని సమాజానికి విద్యా అవసరాన్ని గుర్తించి ఇలా ఎవరైతే ఆర్థిక పరిస్థితుల్లో చదువు కొనసాగించలేకపోతున్నారో వారికి సహాయంగా నిలవడానికి ఎన్నో సందర్భాల్లో మేము కృషి చేశాం. అదే ఒరవడిలో ఈ అమ్మాయిని కూడా ప్రోత్సహించాలని ఉద్దేశించున్నాం. ఒక మహిళ సమాజంలో మంచి విద్యావంతురాలు అయితే చుట్టూ ఉన్న సమాజాన్ని ప్రభావితం చేస్తుందనేది ఒక కాన్సెప్ట్ తోటే ఈ యొక్క చిన్నపాటి ఆర్థిక సహాయాన్ని చేయడం జరిగింది. ఇది ఆ అమ్మాయికి స్ఫూర్తినిచ్చి మంచి విద్యాభ్యాసంతో మంచి మార్కులతోటి ముందుకు రావాలని, తర్వాత ఆమె భవిష్యత్తులో కూడా ఎవరైతే ఆమెకి భవిష్యత్తుకు సహాయపడ్డారో వారిని సదా గుర్తుంచుకుంటూ అవసరమైన సందర్భాల్లో జ్ఞాపకం పెట్టుకోవాలని ఈ సందర్భంగా ఆమెకు విన్నపం చేస్తూ.